అందరికీ నాకు తేడా ఏంటంటే, అందరూ సింపుల్గా ఆల్రెడీ ఎవరో ఒకరు చేసిన దారిలో వెళ్ళి సక్సెస్ అవుతారు. నేను చాలా కొత్త దారులను వెతుక్కుంటూ వెళ్తాను. నాకంటూ ఒక సపరేట్ రూట్ను వెతుక్కుంటూ వెళ్తాను. చూసారా రోడ్డు ఎలా ఉందో? ఇంకా రోడ్డు కూడా నిర్మాణం జరగలేదు. ఈ రోడ్డు మీద అడ్వెంచర్స్ చేస్తున్నాము. నిన్న కాక మొన్నే సైకిల్ పంచర్ అయింది. పంచర్ అయినా కూడా కనబడుతుందా? అలా టిప్పర్ లారీలని తొక్కి తొక్కి కింద మొత్తం ఇట్లాంటి పదునైన రాళ్ళు ఉన్నాయి. నిన్నే సైకిల్ పంచర్ అయింది. కానీ ఒక వీడియో క్రియేట్ చేయాలి, ఆ వీడియో అందరికి నచ్చాలి, ఒక అడ్వెంచర్ లాగా ఉండాలి, మూడు కలిసి ఉండాలి. అందుకని చాలా కష్టమైనా కానీ ఈ రూట్లో వెళ్తున్నాను. కింద నీళ్ళు, కొత్తగా వేసిన మట్టి, రాళ్ళు రప్పలు. కానీ ఈ రూట్లో వెళ్ళి అప్డేట్ చూపించాలి. కష్టమైన పని అయినా కానీ ఈ కష్టమైన పనే మనకు మంచి రిజల్ట్స్ ఇచ్చిద్దని నేను ఈ రీల్స్ కానీ షార్ట్స్ కానీ వీడియోస్ కానీ క్రియేట్ చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ కొత్త దారులు వెతుక్కుంటేనే మనకంటూ ఒక యూనిక్ సక్సెస్ వస్తుంది.